ఈరోజు భీంసరి గ్రామానికి రావడం జరిగింది. మా హనుమాన్ల రాజేష్ గారు ఆయన స్వయంగా వాటర్ ప్లాంట్ 5 లక్షలతోటి నిర్మాణం చేసుకొని ప్రారంభోత్సవం రమ్మని చెప్పి నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులందరినీ పిలవడం, మరి ఈరోజు వచ్చి ఆ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. దాంట్లో పాల్గొన్నటువంటి భీంసరి గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, భీంసరి ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. రామ్ రామ్, జై భీమ్. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రజలతోటి మాట్లాడితే ప్రజల యొక్క సమస్యల గురించి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా పేదవాళ్ళ బిడ్డలు ప్రభుత్వ పాఠశాల చదువుతారు, ధనికులు ఎక్కడన్నా పోతారు, ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తారు, ఫీజులు కడతారు, ఏదో చదివిస్తారు. కానీ దీంట్లో చదువుకునే వాళ్ళు మాత్రం పేద ప్రజలు, అది కులానికి సంబంధం లేకుండా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పేద ప్రజలు, ఆ బిడ్డల కొరకే ఇంత పెద్ద ఎత్తున అప్పుడున్నటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ 17 లక్షలతోటి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసి 30 లక్షల రూపాయలతోటి మన ఊరు మన బడి కింద అడిషనల్ క్లాస్ రూమ్స్ కూడా మంజూరు చేసినాం. కానీ ఈ రోజు వరకు పిల్లలు లేచి బేస్మెంట్ల వరకే ఇది రాష్ట్రమంతటా ఒక విద్య కొరకు ఒక పేద ప్రజల బిడ్డలు చదువుకోవటానికి అప్పటి తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇస్తే, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పథకాలన్నిటి కూడా బిల్లు ఇవ్వద్దని చెప్పి ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన కరెక్ట్ కాదు. మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ విద్య పట్ల, చదువు పట్ల మేము రాజకీయంగా ఎదుగుతున్నాం, మా పార్టీని నువ్వు ఎన్ని రకాల ఇబ్బంది పెట్టినా పార్టీ నష్టం చేస్తే నీకు లాభం అయితే చెయ్యు, కానీ పేద విద్యార్థులు చదువుకునేటటువంటి పాఠశాలలో కూడా మరి ఇంత నిర్లక్ష్యంగా అంటే నిష్పక్ష ఏదైతే పక్షపాత వైఖరి అవలంబిస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు చేసిన బడ్లకు బిల్లియం, కేసీఆర్ కట్టినటువంటి రోడ్లకు బిల్లియం, కేసీఆర్ చేసినటువంటి ఏ పనికి కూడా బిల్లియం అంటే అది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రులు మారుతారు, ప్రభుత్వం మారుతుంది, ప్రజలు ఓట్లేసి నీకు ముఖ్యమంత్రి చేసిన నమ్మకంతో గతంలో చేసినటువంటి పెండింగ్ పనులను చేస్తూ కొత్త కార్యక్రమాలు కూడా చేయాలి. నువ్వు కొత్త కార్యక్రమాలు ఏం చెప్పినావు? ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డకు, అత్త కోడలకు, కేసీఆర్ ఏమో భర్తకిస్తే భార్యకి ఇయ్యలే, భార్యకిస్తే భర్తకి ఇయ్యలే, నేను భార్య భర్తకు పెన్షన్ ఇస్తాను చెప్పి ఇంటి దగ్గర 18 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకు కూడా మహాలక్ష్మి పేరుతోటి 2500 రూపాయలు ప్రతి నెలకి ఇస్తాను చెప్పి, గ్యాస్ సిలిండరు 500 రూపాయల సబ్సిడీ తోటి ఇస్తాను చెప్పి, కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, మరి ఎలా నేను తులం బంగారం ఇస్తా అని చెప్పిన. దాంతోపాటు పెన్షన్లు 2000 ఇచ్చిండు కేసీఆర్, నేను 4000 రూపాయలు ఇస్తాను చెప్పి, వికలాంగులకు కేసీఆర్ 4000 ఇస్తున్నాడు, నేను 6000 ఇస్తాను చెప్పి, ఇలా ఉచిత కరెంటు 200 యూనిట్లు కాలుస్తే ఉచిత ఫ్రీ కరెంట్ ఇస్తా అని చెప్పిండు. కొంతమంది భీమ్సర్లు వస్తున్నారని చెప్పిండ్రు, కానీ 200 యూనిట్లు కాల్చే చాలామంది ఉన్నారు. ఒక నెలలో వచ్చింది, ఒక నెలలో రాని వాళ్ళు కూడా ఉన్నారు. అట్లనే చదువుకునే పిల్లలకు ఏదైతే ఉద్యోగ భద్రత కార్డు ఇస్తాడు, విద్యా భరోసా కార్డు ఇస్తాడు, 5 లక్షల రూపాయలు ప్రతి చదువుకునే విద్యార్థికి 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తాను చెప్పి, చదువుకున్నటువంటి పిల్లలకు స్కూటీలు ఇస్తాను చెప్పిండు. ఇలా 10వ తరగతి చదువుకొని మానేస్తే సంవత్సరానికి 25,000 రూపాయలు ఫ్రీ ఇస్తాను చెప్పిండు. 10th ఇలా నన్ను సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీసీగా ఓడగొట్టిండ్రు. రేపు సింగిల్ విండో ఎన్నికలు వచ్చినా, అంజుమాని బ్యాంక్ ఎలక్షన్ వచ్చినా అన్నీ కూడా మనం ఓడగొడితేనే కనీసం 3 సంవత్సరాల్లో ఈ పెన్షన్లు పెరగాల, ఈ కళ్యాణ లక్ష్మి తులం బంగారం పెరగాల, అక్కా చెల్లెళ్లకు 2500 రూపాయలు మహాలక్ష్మి రావాలా, ఈ విద్యార్థులకు నేను చెప్పినటువంటి కార్యక్రమాలు రావాలంటే ఇలా ఉదాహరణకు మీ భీంసరిలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు 287 మంది లిస్టు తయారైంది. 287 మంది లిస్టు తయారైతే ఇచ్చినవన్నీ 36. అంటే మీరు లెక్క చేయండి, 287 ఇండ్లు ఇంకా ఉండేది 3 ఏళ్ళు, సంవత్సరంకు 36 36 36 ఇచ్చినా ఇంకా 100 ఇస్తాడు.
అంటే మరి 287 మందికి నువ్వు మోసం చేస్తున్నట్టే కదా. నువ్వు భీంసరిలో ఎందరు గరీబ్ వాళ్ళు ఉన్నారో నువ్వు L1 list కింద తీసుకున్నావు. 287 మంది లిస్టు తయారైంది, కానీ ఇచ్చింది 36 మందిన. మేము ప్రజల పక్షాన ఉన్నాం. ప్రజలకు ఎక్కడ నష్టం జరిగినా ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అందుకొరకే దయచేసి నేను భీంసరి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వాడు సర్పంచ్ ఎన్నిక ఎప్పుడు పెట్టినా, ఎంపీటీసీ ఎన్నిక ఎప్పుడు పెట్టినా, జెడ్పీటీసీ ఎన్నిక ఎప్పుడు పెట్టినా మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే, అరే భయ్ నేను తప్పు చేసిన, నేను ప్రజలకు అబద్ధం చెప్పిన, 420 హామీలు ఇచ్చిన, 6 గ్యారెంటీలు ఇచ్చిన, ఇవన్నీ కూడా నేను చెయ్యలేదు కాబట్టే.